గేమింగ్, ఫన్ సహా పలు రంగాల్లో దేశంలోని మిగతా నగరాలతో పోటీ పడుతున్న హైదరాబాద్ ఇప్పుడు కామిక్లోనూ సత్తా చాటుతోంది. HICC వేదికగా ఇవాళ, రేపు జరుగుతున్న కామికాన్ షో 2024 ఈవెంట్ అందరినీ ఆకట్టుకుంటోంది. కామిక్స్ అభిమానుల్లో పాపులర్ ఈవెంట్స్లో కామికాన్ ఇండియా అతిపెద్ద వేడుక. ఈ వేడుకల్లో comics, toys, merch, animation, TV, సినిమాలు, గేమింగ్కు సంబంధించి పలు కార్యక్రమాలు నిర్వహిస్తారు. ముఖ్యంగా యువతలో ఈ కామికాన్ చాలా ప్రాచుర్యం పొందింది. దీనికోసం కామిక్ అభిమానులు ఏడాది మొత్తం ఎదురుచూస్తారు. తమకు నచ్చిన కార్టూన్స్, సినిమాల పాత్రల వేషధారణలతో ఈ కార్యక్రమానికి వచ్చి అభిమానాన్ని చాటుకుంటారు. భారతదేశం అంతటా నిర్వహించే ప్రదర్శనలతో లక్షలాది మంది అభిమానులను ఆకర్షిస్తోంది. ఈ నేపథ్యంలో ఇవాళ, రేపు హైదరాబాద్లోని HICCలో కామికాన్ షో జరుగుతోంది. ఈ సందర్భంగా comic street director Ajitesh Sharma దూరదర్శన్తో మాట్లాడుతూ, కామిక్స్ ప్రపంచాన్ని మరింత విస్తృతం చేసే దిశలో పలు విప్లవాత్మక మార్పులు తీసుకొస్తూ నూతన సాంకేతిక విధానాలను ఉపయోగిస్తున్నామని పేర్కొన్నారు. ఈ రంగంలో రాబోయే రోజుల్లో భారీగా అవకాశాలుంటాయన్నారు. కాగా Indian comic association head Himanshu మాట్లాడుతూ, హైదరాబాద్లో ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం వల్ల కామిక్ రంగంలో విస్తృత అవకాశాలు ఉంటాయన్నారు.
India is doing very well in AVGC sector, animation, VFX, gaming and comics. And out of that, comics was leading behind in last few years, but now with initiatives like Comic Street, Comic Con and all those initiatives, comics are taking the center stage. Because comics is a format where we can convert IP easily into other formats like animation, gaming, films. So at Comics Street, our idea is to introduce comics to consumers as well as business side, so that people from other areas of industries who are in animation, VFX, gaming, films, they get introduced to comics, that what are the IPs which are in Indian publishers are making, and they can convert those, they can upscale those IP to other mediums.
India Joy event 2024లో we have a segment. మనకి కామిక్ స్ట్రీట్ అనే ఒక సెగ్మెంట్ ఉంది. ఆ సెగ్మెంట్ కంప్లీట్లీ లైక్ మోర్ ఒక కామిక్స్ గురించి మాత్రమే ఉంటుంది. లైక్ మీరు అందరూ యానిమేషన్, గేమింగ్ అటు సైడ్ చూసుండి ఉంటారు. ఇక్కడ ఏంటంటే మోస్ట్లీ ఆ సెగ్మెంట్కి ముందు చేసే వర్క్ అంతా it's about comics. Comics అనేవి మోర్ ఆఫ్ ఫిజికల్ కామిక్స్ ఉంటాయి, డిజిటల్ కామిక్స్ ఉంటాయి. సో ఈసారి స్పెషల్గా ఇక్కడ కామిక్ స్ట్రీట్ అనే ఒక ఈవెంట్ ఇండియా జాయ్లో ఎడిషన్, ఒక ఎడిషన్, ఈ ఎడిషన్లో అటాచ్ చేయడం జరిగింది. సో దాని నుంచి ఫర్బిడన్ వర్స్ని మేము రిప్రజెంట్ చేస్తాం ఫ్రమ్ హైదరాబాద్. సో ఇక్కడ మోర్ ఆఫ్ కామిక్స్ గురించి ఎక్కువగా ఉంటుంది. We are also మనం తర్వాత సూన్ ఉన్న యానిమేషన్ అండ్ గేమింగ్ కూడా ఇదే ఒక యూనివర్స్ నుంచి రాబోతుంది అనమాట. సో మోర్ ఇది one of its kind event అనమాట హైదరాబాద్లో కానీ even other parts of the India.
సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే you can check all of that in our website and also Comic Street వెబ్సైట్లో కూడా చూడొచ్చు. నెక్స్ట్ ఇయర్ ఇంకా బెటర్గా చేద్దామని అనుకుంటున్నాం.
आज ये इंडिया जॉय के अंदर कॉमिक स्ट्रीट नाम से हमारा ये पवेलियन पूरा बना हुआ है। यहाँ पे डिफरेंट इंडियन कॉमिक पब्लिशर्स हैं जिनके स्टॉल्स लगे हुए हैं। यहाँ वो अपनी इंडियन बुक्स जो है, जो उन्होंने सेल्फ पब्लिश की हुई है, उनको लेके आए हुए हैं। हमारा कंसेप्ट ये है कि लोग कॉमिक्स में वेस्टर्न कॉमिक्स को बहुत ज़्यादा जानते हैं, लेकिन इंडियन कॉमिक्स को उतना एक्सपोजर नहीं मिल पाया है। ICA as a collective हमारा पूरा।